రాజా సాబ్ మూవీ ట్రైలర్ విడుదల ఎప్పుడంటే? పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తున్న తాజా చిత్రం 'ది రాజా సాబ్'కి సంబంధించి ఫిల్మ్ ఫ్యాన్స్కు మరో ఉత్సాహకరమైన అప్డేట్ వెలువడింది. ఇప్పటికే రిలీజ్ చేసిన గ్లింప్స్, టీజర్ ద్వారా ప్రేక్షకులను ఆకట్టుకుంటున్న ఈ చిత్రం ఇప్పుడు పూర్తి ఫుల్ లెంగ్త్ ట్రైలర్ విడుదలకు సిద్ధంగా ఉంది. యువి క్రియేషన్స్ నిర్మించబోయే ఈ ట్రైలర్ విడుదల అక్టోబర్ 2న జరిగేలా ప్లాన్ చేస్తున్నారు. ప్రత్యేకంగా చెప్పాలంటే అదే రోజు విడుదల కాబోయే మరో hit movie Kantara Chapter 1. Kantara Chapter 1తో పాటు ఈ ట్రైలర్ను థియేటర్లలో ప్రదర్శించేలా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే ఈ ట్రైలర్ సెన్సార్ కార్యక్రమాలు పూర్తయ్యాయి. సుమారు 3 నిమిషాల 30 సెకండ్లు నిడివి ఉన్న ఈ ట్రైలర్కు యూఏ సర్టిఫికేట్ లభించింది. ఈసారి డైరెక్టర్ మారుతి టీజర్లో చూపించిన రొమాంటిక్, కామెడీ షేడ్స్కి భిన్నంగా హర్రర్, యాక్షన్ ఎలిమెంట్స్తో కూడిన ట్రైలర్ను రెడీ చేశాడట. దీంతో సినిమాపై ఉన్న హైప్ను మరింత పెంచాలని చూస్తున్నారు మేకర్స్. ఈ చిత్రంలో మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిధి కుమార్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. ముఖ్య పాత్రల్లో వీటీవీ గణేష్, షకలక శంకర్ కనిపించనుండగా, బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ విలన్గా తెరపై కనిపించనున్నాడు. మొదట విడుదలైన టీజర్లో డిసెంబర్ 5న సినిమాను రిలీజ్ చేస్తామని ప్రకటించిన చిత్ర బృందం జనవరి 9, 2025కి చిత్రాన్ని వాయిదా వేసినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ట్రైలర్లోనే ఖచ్చితమైన రిలీజ్ డేట్ను వెల్లడించే అవకాశముందని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి.